Hi hello అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో రేపటి నుంచి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరి ఖాతాలలోకి ఐదు లక్షల రూపాయల వరకు డబ్బులు అయితే పడబోతున్నాయి. ముందుగా వీళ్ళకి ఈ యొక్క డబ్బులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఈ యొక్క మహిళలు ఎవరైతే రేషన్ కార్డు కలిగినటువంటి వారు ఉంటారో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అయితే తీసుకురాబోతుందండి. దీనికి సంబంధించి మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సో ఈ యొక్క శుభవార్తను నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చండి. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో అమలులో మరో ముందడుగు వేసింది. ఈ స్కీమ్ కోసం మూడు వేల కోట్ల ప్రభుత్వ పూచికత్తుపై రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థకు ఇచ్చేందుకు హడ్కో అంటే housing and urban development corporation అయితే అంగీకరించింది. తొలి దశలో ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలను ఇవ్వనుంది. దీంతో ఇళ్ల నిర్మాణానికి నిధుల కొరత తీరనుంది. ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున ఏటా నాలుగున్నర లక్షల ఇల్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో మనకు మొత్తం మీద ఐదేండ్లలో ఐదు నాలుగుల ఇరవై, ఐదు ఐదులు ఇరవై ఐదు అంటే మనకు నేరుగా ఇరవై ఐదు లక్షల వరకు ఈ యొక్క ఇండ్లనైతే మనకు ఐదేండ్లలో ఇచ్చేలాగున, అంటే దాదాపు మనకు ఇరవై రెండు ఇరవై మూడు లక్షలు వస్తాయన్నమాట ఇల్లు అనేటివి. సో మొత్తం మీద ఇరవై ఐదు లక్షల వరకు ఇల్లు టార్గెట్ అయితే పెట్టుకుంటున్నారన్నమాట. యాభై వేలు తక్కువ మనకు ఈ యొక్క అంటే నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఇల్లు అయితే మొత్తం మీద అయితే నిర్మించబోతున్నారు. దీనికి సంబంధించిన డబ్బులు అయితే అరేంజ్ అయిపోయాయి. సో వాళ్ళు వచ్చేసి మనకు హడ్కో హడ్కోకి అయితే ఈ యొక్క కాంట్రాక్ట్ని ఇచ్చేసింది అనమాట మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. హడ్కో అంటే housing and urban development corporation అనమాట. సో దానికైతే ఇచ్చేసింది. సో కాబట్టి ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా మిగిలింది అర్హులను గుర్తించే ప్రక్రియ. ఎవరైతే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేకుండా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంటారో, అంటే రేషన్ కార్డు కలిగి ఉన్నవారు ఎవరైతే ఈ విధంగా ఇబ్బందులు ఉంటారో అటువంటి వారందరినీ గుర్తించి నేరుగా వాళ్ళకి ఈ యొక్క రేషన్ కార్డు కలిగిన వారందరికీ ఇల్లు శాంక్షన్ చేసి ఐదు లక్షల రూపాయల వరకు ఇస్తారండి. సో కంపల్సరీగా మనకు రేషన్ కార్డు ఉండాలండి. రేషన్ కార్డు ఉంటేనే ఈ స్కీమ్ మీకు వస్తుంది. సో ఇదండి మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారికి వచ్చినటువంటి ఊహించని శుభవార్త. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. దీనికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చూసి తెలియజేస్తాను. Thank you for watching.